రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada రూరల్ అర్బన్ మండలంలోని మారుపాక, మల్లారం, నూకలమర్రి గ్రామాల్లో vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న నూతన ఎరువుల గోదాముల నిర్మాణానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రైతుల ప్రయోజనాల కోసం అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందన్నారు. దేశానికి ప్రపంచానికి అన్నాన్ని అందించే రైతన్నకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందని, రైతుల ద్వారా ఎన్నికైన ప్యాక్స్ సంఘాలు, సింగిల్ విండోలు రైతులకు సేవలను అందిస్తున్నాయన్నారు. గోదాములు నిర్మాణాల వలన రైతులకు ఎరువులు అందుబాటులో ఉండడంతో పాటు విత్తనాల నిల్వ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయన్నారు. జిల్లా కలెక్టర్తో జరిగిన మొదటి సమావేశంలో ప్రతి గ్రామానికి ఎరువుల గోదాం నిర్మాణం చేయాలని చెప్పడం జరిగిందన్నారు. రైతులను రాజుగా చేయడం సంకల్పంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుందని, అధికారంలోకి వచ్చాక రెండు లక్షల రుణమాఫీ చేస్తామనిచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేశారన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని అర్హులైన రైతులకు మా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్క రైతు రుణమాఫీ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్రాచస్మైశివం మే ప్రయచ్చ వేదనమింద్రాయ సోమాయ సువర్ణకలచే తీర్థమోయామి ఆస్నర్ప్యామి పాదిహోపాచిందర్ప్యామి అభ్యార్పిందర్ప్యామి ముఖే ఆచమన్నం సమర్పయామి. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
ఇక్కడ చూడాలి అందరూ. Look here, look.
నామరూపాభ్యాం యా దేవీ.
వ్యవసాయ పరపతి సంఘం, పిఏసిసి, కోఆపరేటివ్ బ్యాంక్ రకరకాల పిలుచుకున్నటువంటి సహకార సంఘం సంబంధించినటువంటి వారి ఆధ్వర్యంలో ఈరోజు మారుపాక, మల్లారము, నూకల మర్రిలో మరి గోదాములకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గతంలో కూడా వట్టెంలో కూడా చేయడం జరిగింది. సహకార బ్యాంక్ కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి సింగిల్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, వైస్ చైర్మన్ లక్ష్మీకాంతారావు గారు, వేదిక మీద పెద్దలు మాజీ సర్పంచులు శ్రీనివాస్ గారు, ఇంకా చాలా మంది బొడ్డురాములు గారు, వెంకటేష్ గారు, అదేవిధంగా తిరుపతి గారు, మా గౌరవ నూకలమర్రి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు ఉప సర్పంచ్ గారు పరశురాము గారు, మా దగ్గర తిరుపతి గారు, సింగిల్ సంబంధించిన డైరెక్టర్లు, అన్ని మహిళా సంఘాల సంబంధించిన నాయకులు, అదేవిధంగా నూకల్మరి గ్రామంలో వివిధ సంఘాల అధ్యక్షులు, బహుశా చైతన్య యూత్ క్లబ్ సంబంధించిన నాయకత్వం కూడా ఉండి ఉంటుంది. అందరికీ పేరు పేరున, ఒకరి పేరు నుంచి ఒకరి పేరు లేకపోతే బాగుండదు కాబట్టి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం సందర్భంగా నేను తెలియజేస్తూ, రైతుల ప్రయోజనాల కోసం, రైతుల అభ్యున్నతి కోసం, రైతును రాజుగా మార్చడానికి ఎన్ని చేసినా సౌకర్యాలు తక్కువైన మాట సందర్భంగా చెబుతూ, ప్రభుత్వాల పక్షాన ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నాన్ని అందిస్తున్నటువంటి రైతన్నకు అన్నదాతకు అండగా నిలవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపై ఉన్నటువంటి సందర్భంలో రైతుల ద్వారా ఎంపిక కాబడినటువంటి పిఏసిసి సంఘాలు సైతం రైతులకు సేవ చేయడంలో ముందుకు పోయేటువంటి క్రమంలో ఇలాంటి గోదాం నిర్మాణం చేయడం ఆనందదాయకం, శుభదాయకం. ఇలాంటివి ఇంకా రావాల్సిన అవసరం ఉంది. గోదాముల నిర్మాణాల వల్ల అందుబాటులో ఎరువులు ఉంచుకోవడానికి కానీ, అందుబాటులో విత్తనాల సమయంలో కానీ, ఇతరత్ర రైతులకు ఉపయోగపడే విధంగా ఈ గోదాముల నిర్మాణం ఎక్కువ విస్తీర్ణంలో గోదాములు నిర్మాణం చేసుకున్నట్టయితే, నా మదిలో ఆలోచన ఎమ్మెల్యేకి గెలిచిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రతి గ్రామంలో ఒక రైతు గోదాము నిర్మించి ఇచ్చినట్టయితే ధాన్యం కొనుగోలు కేంద్రాలప్పుడు ధాన్యము ఎక్కువగా ఉందని మాయిశ్చర్ వచ్చినప్పటికీ కూడా మిల్లర్లు దించుకోవడం లేదని చెప్పని ఏదైతే జోకుడు ఆలస్యం చేస్తున్నారో దానివల్ల రైతుకు ఇబ్బంది కాబట్టి ఆయా గ్రామాలను గోదాములు నిర్మాణం చేసినట్టయితే కొనుగోలు కేంద్రాల్లో రైతు పడిగాపులు కాపు ఉండకుండా మాయిశ్చర్ రాగానే జోకి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గోదాములు నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చేయమంటే ఇంచుమించు పదకొండు గోదాముల నిర్మాణానికి నిధులు మంజూరు కావడం, ఆ తర్వాత లోకసభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ రావడం వాళ్ళ దానివల్ల ఆగిపోయింది. ఈ లోపల మళ్ళీ సింగిల్ విండోకి సంబంధించిన వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆ గోదాములు కూడా కొన్ని ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల లోపల సింగిల్ విండో ఆధ్వర్యంలో జరిగిన గ్రామాలను గుర్తించి అక్కడ కూడా ప్రభుత్వ పక్షాన గోదాముల నిర్మాణానికి ప్రత్యేక దృష్టిని పెట్టి రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పిన లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు పోతున్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అందరూ కూడా తెలియజేస్తూ, రైతు కూడా మేలైన వంగడాన్ని ఇవ్వాలని భూసార పరీక్షలు జరిపి ఇష్టానుసారంగా ఫర్టిలైజర్ సంబంధించినటువంటి వారి కూడా.